హాయ్ అండి, మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్ చేస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలండి. నా దృష్టికి ఒక రెండు చిన్న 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 సంఘటనలు వచ్చాయి, ఎట్లా మోసం చేస్తున్నారు అన్నది. అది మీకు చెప్పడం మంచిది అనిపించింది, ఎందుకంటే ఇంకా కొంతమంది మోసపోకుండా ఉండడం కోసమని. మనము ఐ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఆ టెస్ట్ చేయించుకొని క్యాట్రాక్ట్ అట్లా ఏదైనా ఆపరేషన్స్ అయినవి అని ఆపరేషన్ అవుతుంది, డబ్బులు అవుతాయి అని అనుకుంటాం మనం. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ ఇస్తారు, లేదా వైట్ రేషన్ కార్డు వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఇస్తారు. ఆరోగ్యశ్రీ వాళ్ళది నేను అంత గమనించలేదు, కానీ ఈహెచ్ఎఫ్ వాళ్ళ దాంట్లో గవర్నమెంట్ ట్వంటీ టూ థౌజండ్ ఇస్తుందండి. Twenty two thousand four hundred six hundred అట్లా లైక్ that they are giving. అయితే అవి వాళ్ళు మనకి ఏం చెప్తారంటే కౌన్సిలింగ్ అని చెప్పి చెప్తారనమాట. కౌన్సిలింగ్ అని చెప్పేసి ఈ ట్వంటీ టూ థౌజండ్ లోపటే లెన్స్ ఉంటుంది, అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పరు. చెప్పకుండా గవర్నమెంట్ మాత్రం మీకు ట్వంటీ టూ థౌజండ్ ఇస్తుంది, మిగిలినవి మీరు వేసుకోవాలి, ఎంత వేసుకుంటారు చెప్పండి అని ప్యాకేజీలు చూపిస్తారండి. లక్ష అరవై వేలు, లక్ష ముప్పై వేలు సంథింగ్ అట్లా ఆ విధంగా ఆ విధంగా అరవై వేలు దాకా చేస్తారనమాట. మనం ఏమనుకుంటాం, మన మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళం కనుక అరవై వేలకైతే పర్వాలేదులే, ఎట్లాగో ఇరవై వేలు గవర్నమెంట్ మనకి ఇస్తుంది కదా, ఇరవై రెండు వేలు మిగిలి మనం వేసుకుందాం అనుకుంటాం కదా. అయితే ఇదే మనం చెప్పింది గవర్నమెంట్ మీకు మొత్తము ఇంక్లూడ్ అని చెప్పేసి ఆ ఇరవై రెండు వేలలోనే మొత్తం ఇస్తుంది అని మనకు చెప్తే మనం ఇంకా ఫర్దర్ పోము. యాక్చువల్గా అనుకుంటామంటే ఖర్చులకు ఇస్తుంది అంటే వాళ్ళు చెప్పేది అంతే ఉంటుంది, ఖర్చులకు ఇస్తుంది, మిగిలిన మీరు పెట్టుకోవాలి అన్న యాంగిల్లో మాట్లాడతారండి. మాది వరంగల్ కదా, వరంగల్ ఒక చాలా ఫేమస్ హాస్పిటల్, అది చాలా ఫేమస్. అట్లా ఆ విధంగా చేసేసి ఏం చేస్తారంటే చివరికి ఈ బాధితుడు అనుకోనివ్వండి, ఇట్లా నష్టపోయిన వాళ్ళు అనుకోనివ్వండి, తర్వాత ఈహెచ్ఎస్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు అలా కాదండి మేమైతే మాకు ఆ విధంగా చెప్పలేదని మనం చెప్పితే వాళ్ళు మనం రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకుంటా తీసుకుంటానంటారు. ఒకవేళ రిటర్న్ ఇచ్చే ముందు కూడా వద్దులేండి మీ డబ్బులు మీకు వాపసు ఇప్పిస్తాము, ఎంత కట్టారు అది ఇది అంటారు. అది ఇంకేమంటారంటే మనం డబ్బులు కట్టించుకునేటప్పుడు దీనికి మాత్రం రసీదు ఉండదండి, మీరు పే పే చేస్తున్నారు కదా, ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా ఉన్నాయి కదా, అవి పే చేస్తున్నారు కనుక అవి అంటే ట్వంటీ టూ థౌజండ్ తర్వాత ఏమీ మనం పే చేసినా దానికి రసీదు ఉండదు, రసీదు ఇవ్వరు, అది అక్కడ అడగడానికి వీల్లేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మనం అదృష్టవశాత్తు దాన్ని ఫోన్పే చేసినామనుకోండి, అప్పుడు మనకు ఆధారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ యాజమాన్యం వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ ద్వారా, యాజమాన్యం వాళ్ళకి తెలుసా తెలియదా నాకు ఐడియా లేదు, వాళ్ళ ఎంప్లాయీస్ ద్వారా ఈ విధంగా మోసం చేస్తుంటారు. చేసేవారికి మనకి ఫోన్పే ఉంటే ఆ ఫోన్పే ఆధారంగా కంప్లైంట్ చేస్తే ఆరోగ్యశ్రీ వాళ్ళు, ఆరోగ్యమిత్ర వాళ్ళు మనకి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి మన డబ్బులు మనకి ఇప్పిస్తారండి. అందుకనే మీరు ఎవరైనా సరే ఈ విధంగా ఎక్స్ట్రా ఒకవేళ నిజంగానే గవర్నమెంట్ మనకిచ్చే అమౌంట్లో మనకి వేరే వాళ్ళు ఏ లెన్స్ ఇస్తున్నారు, మనం అడిషనల్గా అమౌంట్ పే చేస్తే ఏ లెన్స్ వేస్తారు అని రెండు మనకు చూపించాలి. అది నిజాయితీ. అలా ఇది ఇది మామూలుగా వస్తుంది. ఇంకొకటి అయితే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, టెన్ ఇయర్స్ పనిచేస్తుందని చెప్తే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది చెప్పకుండా అలా రెండు డిఫరెంట్ చూపించకుండా అసలు ఏమేసిండ్రో తెలియని స్థితిలో ఆపరేషన్స్ జరుగుతున్నాయండి. అందుకే చాలా జాగ్రత్త ఉండాలి, గమనించుకోవాలి. లేకపోతే మనం నష్టపోవడం ఖాయం. ఇది ఇది ఒక విధంగా మోసం. మనకి ఆ విధంగా చెప్తే లేదండి మాకు మంచి బెటర్ లెన్స్ కావాలి, నేను వంద సంవత్సరాలు బతుకుతా, నాకు అంతవరకు చూపు కావాలి అనుకున్నట్టు అది వేరు. చెప్పితే మనం ఒప్పుకుంటే అది చీటింగ్ కాదు, చెప్పకుండా మనల్ని ఒప్పిస్తే చీటింగ్. ఓకే. ఇక రెండోది, మామూలుగా మనము డియోలింగా కానీ కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్లో వాటి చూస్తున్నప్పుడు మనకి ఫేస్బుక్లో అట్లా చూస్తున్నప్పుడు ఒక యాడ్ కనబడుతుంది, Jio Mart ad. Jio Mart ad కనబడుతుందా? జియో మార్ట్ యాడ్లో ఏమైందంటే థౌజండ్ రూపీస్కి వెయ్యి రూపాయలకి ఐదు కిలోల చక్కెర, ఐదు కిలోల నూనె, ఐదు కిలోల బాస్మతి రైస్ అని ఇస్తారు. ఎంతకి? వెయ్యి రూపాయలు. నూనె ఐదు కిలోలు ఏడు వందలు దాటి ఉన్నది ఒక్కొక్కటి ఫార్చ్యూన్ ఫార్చ్యూన్ ఆయిల్. అదే ఫార్చూ ఫార్చ్యూన్ ఆయిల్ ఒకటి, ఫార్చ్యూన్ మళ్ళీ చక్కెర ఫార్చ్యూన్ దాంతో ఉంటుంది. అట్లా ఒకటి మనకి అడ్వర్టైజ్మెంట్ కనబడుతుంది. అడ్వర్టైజ్మెంట్ కనబడితే మనం ఏం చేస్తాం, మామూలు సాధారణ గృహిణులం కనుక ఏం చేస్తామంటే వామ్మో బాస్మతి రైస్ ఎంత లేదన్నా కనీసము నూట యాభై రూపాయలకి కేజీ ఉంటుంది, మామూలు అయితే వంద రూపాయలకు ఉంటుంది అని అనుకుంటాం. ఈ ఆయిల్ can ఏడు వందల యాభై, ఏడు వందల డెబ్బై అట్లా అట్లా ఉన్నాయి వాటి రేట్స్ ఐదు కిలోలవి. మళ్ళీ చక్కెర చక్కెర ఐదు కిలోలు ఇన్ని వస్తున్నాయి కదా, ఎంత బంపర్ ఆఫర్, నిజంగా చాలా బాగుందని చెప్పేసి మనలాంటి వాళ్ళు మనం అనుకుంటాం. అనుకుని వెంటనే బుక్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆర్డర్ now order now అంటారు. అనగానే మనం ఏం చేస్తాం, వాళ్ళకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఆర్డర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. చేసేవరకు మనకి అందులో ఆర్డర్ పెడతాం, కానీ డబ్బులు మన సామాన్లు వచ్చిన తర్వాత మనం తీసుకుంటాం అని మనం పెడతాం కదా అమౌంటు.
క్యాష్ ఆన్ డెలివరీ అని పెట్టుకుంటాం కదా, ఆ ఆప్షన్ మాత్రం రాదండి, అస్సలు రాదు. ఫోన్పే ఉందా, గూగుల్ పే ఉందా, లేకుంటే ఫోన్ అక అంటే మన బ్యాంక్ అకౌంటా అని చెప్పేసి అంటుంటారు. కానీ వేరే ఏం రాదు. మనకి ఆర్డర్ అండ్ డెలివరీ అనేది ఆప్షన్ కనపడుతుంది, కానీ అది మన డాట్ అంటే మనం ఒత్తితే మన ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే అస్సలు బ్రైట్గా కాదు, అసలు ఎంత కాదు. ఇకేం చేస్తారు ఈలోగా ఇంకొకరు, మీరు ట్రై చేశారు కదండి, మీకు రాలే కదండి, సరే మీకు ఇవాళ లాస్ట్ డేట్ ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో మీరు బుక్ చేసుకుంటే చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను అంటాడు. హెల్ప్ చేస్తా అని మీకు ఒక లింక్ పంపిస్తా అని చెప్తాడు. లింక్ పంపుతా అని చెప్పేసి ఆ లింక్ మనము క్లిక్ చేయమ అది చేయమని ఇది చేయమని ఇది చేయమని చెప్పేసి అంటుంటుంది. టాప్ డెస్క్ అని ఒక యాప్ ఓపెన్ చేయమంటారు. ఆ యాప్ ఓపెన్ చేయమని చేయమంటే మనం క్లిక్ చేసుకుంటే చెప్పుకుంటూ పోతాం కదా, ఎందుకంటే మనం నమ్మినాం కదా ఇంత తక్కువ ధరకు వస్తుంది అనుకుంటాం కదా. టాప్ డెస్క్ అని వచ్చేస్తుంది. వచ్చేసరికి అది వత్తమంటారు. మనకి ఓటీపీ చెప్పమని అడుగుతారు. ఓటీపీ చెప్పినమా, టాప్ డెస్క్ ఒత్తినామా, మన అకౌంట్లో అమౌంట్ అంతే సంగతులు చిత్తగించవలెను. అందుకే ఒక్కటి మాత్రం మనం గ్రహించాలి, డీమార్ట్ ఇటువంటి వాటిలలో ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి యాడ్స్ ఇవ్వరు. వాళ్ళు అక్కడ పోయి తెచ్చుకుంటేనే మనకి సామాన్లు, లేకుంటే లేదు. అక్కడ తక్కువ వస్తే it's okay, నిజమే, కానీ అవి హోమ్ డెలివరీ చేసేది కావు, అది మాత్రం గ్రహించాలి. ఇటు ఇంకా వాళ్ళు నా అంటే నాకు తెలిసిన వాళ్ళకి మాత్రం రాజ్ అనే అతను ఫోన్ చేశాడన్నమాట. ఫోన్ చేసి నేను మీకు హెల్ప్ చేస్తా, అట్లా చేస్తా, ఇట్లా చేస్తా అని చెప్పాడు. ఆ ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర ఉంది. దయచేసి మిత్రురాల మిత్రులారా మీరందరూ కూడా ఇటువంటి మోసాలు చూసుకోండి. ఇటువంటి మోసాలు ఏమన్నా జరిగితే అన్యాయాన్ని అందులో ఇరకకండి. ఈ హాస్పిటల్ లాంటివి మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇటువంటి వాటిలో ఇరకకండి. ఎట్టి పరిస్థితుల్లో ఆ కంపెనీ వాళ్ళకి హోమ్ డెలివరీ ఉందా లేదని మనం చూసుకుంటే తప్ప మన సేఫ్ సైడ్ కాదు. మనము అమౌంట్ పే చేసినామంటే మన దీంట్లో డెస్క్టాప్ దాని ద్వారా ఏమైపోతుందంటే మొత్తము డబ్బులు కొట్టేస్తారు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటానండి. ఇదందరూ కూడా మనందరికీ జాగ్రత్త కోసం, మన సోదరి మనుల జాగ్రత్త కోసం నేను చెప్పాను. ఇది చెప్తే బాగుంటుంది, మళ్ళీ ఇంకెవరు నష్టపోకుండా అన్న ఉద్దేశంతో కాకుండా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు నష్టపోలేదు. ఇది ఈ విధంగా జరుగుతుంది మోసం అని మాత్రం నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, మీ విజయలక్ష్మి.